నమస్తే ఫ్రెండ్స్, రేపు భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నిక జరగనుంది. ఎన్డీఏ తరపున సిపి రాధాకృష్ణన్ గారు, యూపీఏ తరపున జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని కాంటెస్ట్లో ఉన్నారు. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ వ్యక్తి, మనవాడు కాబట్టి మనము ఆయనను గెలిపించుకోవడానికి ప్రయత్నించాలి అనేది తెలంగాణ వాదుల కోరిక. కానీ మేము విన్నది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అబ్స్టైన్ చేస్తుంది అని. బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారికి మేము ఒకటే మనం చేస్తున్నాం, అయ్యా మనం తెలంగాణ వాదం మీద గెలిచిన వాళ్ళం, తెలంగాణ వాదనం, ఆంధ్ర వాళ్ళకు కూడా మనం సాయం చేస్తున్నప్పుడు మనవాడికి ఉపరాష్ట్రపతి పదవి ఇప్పించడానికి మనం సహకరించడంలో ఉన్న తప్పేంది? దయచేసి అబ్స్టైన్ చేయకుండా చేయండి. బీజేపీ పార్టీ వాళ్ళకు కూడాను ఒక విన్నపం, మీది పార్టీ ఏది అయినా దయచేసి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని ఉపరాష్ట్రపతి పదవిగాకి ఎన్నుకొని మన తెలుగు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చాటింపజేసుకుందాం. నమస్తే.